Welcome to Sirihasini sarees అండి. ఈరోజు మళ్ళీ కాటన్ sarees తో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. ఏం పెట్టాను కూడా మర్చిపోతున్నాను అనమాట. అన్ని రకాల కాటన్స్ అండి. మంగళగిరి, మంగళగిరి, మల్మల్, నెక్స్ట్ karishma cottons, Bengali cotton, ఏవో కాటన్ చీరలతో మీ ముందుకు వచ్చిన, అన్ని రకాల కాటన్ చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. ఇది ఓకే కదా. ఫస్ట్ ఫస్ట్ అండి నాకు నచ్చిన ఎల్లో చూపిద్దాం ఉండండి. ఈ ఎల్లో అండి, ఆ పైన కింద గోల్డ్ బోర్డర్స్ లో పళ్ళు అంతా అండి లైన్స్ ఇచ్చారు. లైన్స్ లో కూడా గోల్డ్, ఈ రెండు లైన్స్ మధ్యలో మనకి క్యాచ్ చేయట్లేదు క్యామ్, అందుకని ఇంతలా చెప్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా దగ్గర దగ్గరగా సన్నగా లైన్స్ అండి, మొత్తం జరియా అన్నట్టు కనిపిస్తున్నట్టు లైన్స్ ఇచ్చారు. ఆ ఇందులో ఆల్మోస్ట్ మనకి బ్లౌజ్ కలిసే ఉంటుందండి, రన్నింగ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం మ్యాంగో ఎల్లో, లెమన్ ఎల్లో రెండు కలిపి ఆ అడ్డంగా లైన్స్ లాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఇవి సమ్మర్ కి. ఆ, మనం బయటకు కూడా కట్టుకెళ్ళిపోవచ్చండి, ఇంత కాస్ట్ పెడతాం కదా. సో వెయ్యి రూపాయల చీరలే నేను చక్కగా మ్యాచింగ్ బ్లౌజులు వేసుకుని రెండు మూడు సార్లు అవి పాడయ్యే వరకు కట్టుకుంటాను. అలాంటిది ఇంత కాస్ట్ పెట్టి చీరలు, ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. దానిలోనే రెండు మూడు కలర్స్ ఉన్నాయండి. అది ఎల్లో, ఇది స్కై కలర్ అండి. స్కై కలర్ అన్ని కంటే సీ గ్రీన్, సీ గ్రీన్ అంటే బాగుంటుంది, సీ బ్లూ అంటండి. నాకు గ్రీన్ లా కనిపిస్తుంది, పిల్లలు బ్లూ అంటున్నారు. Whatever it may be, ఈ కలర్ మీకు కనిపించినట్టే ఉంటుంది బయట కూడా, కాబట్టి <laughs> ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని మాట్లాడట్లేదండి, వచ్చింది తెలిసింది మాట్లాడుతున్నాను. ఈ కలరు ఆ సిల్వర్ కలర్, అది మనకి గోల్డ్ వస్తే ఇది సిల్వర్ కలర్ వచ్చిందండి. జరీ పైన కింద సేమ్ బోర్డర్స్, దీనిలో కూడా మనకి సిల్వర్ కలర్ ఇక్కడ లైన్స్ మధ్యలో ఇదంతా సిల్వర్ కలర్ లైన్స్ దగ్గర దగ్గరగా ఇచ్చారు. దూరం నుంచి చూస్తే ఇదంతా మనకి ఎలా కనిపిస్తుంది అంటే అలా అలా కడ్డీలాగా మెరుస్తా ఉంటది, జస్ట్ లైట్ గా అండి, అది ఏం పెద్ద ఇది కాదు. ఇంకా అందులోనే మంగళగిరిలోనే ఇంకొక cotton, ఆ ఇది రాయల్ బ్లూ అండి. పైన కింద గోల్డ్ బార్డర్స్, శారీ మొత్తం ఇలా వచ్చింది. దీనిలో ఆ పెసల్ కలర్ అనొచ్చు, మెహందీ కలర్ బార్డర్ ఆ చేశారు. కలనేతలాగా ఆ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కలనేత మెహందీ కలరే. ఆ శారీ మొత్తం లైన్స్ వచ్చిందండి. పళ్ళు సారీ పళ్ళు పళ్ళు అంతా లైన్స్ వచ్చింది. శారీ మొత్తం రాయల్ బ్లూ ప్లెయిన్. ఇది కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే చూడండి ఎలా నలిపేస్తుందో మీ రాధమ్మ. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇందులో ఇది కొంచెం ప్లెయిన్ అండి, మెరూన్ కలర్, పైన కింద గోల్డ్ బోర్డర్స్. ఇది కలనేత బ్లాక్ తో మిక్స్ అయిందండి. రెడ్ బ్లాక్ మిక్స్ చేసేసరికి వచ్చిన ఈ కలరు. నేను యాక్చువల్ గా ఇవన్నీ ఫ్రైడేల కోసం బాగా కలెక్ట్ చేస్తాను. ఫ్రైడేల్లో ఈ రెడ్ కలర్సే కదా, అందుకని ఈ డిఫరెంట్ డిఫరెంట్ క్లాతుల్లో చక్కగా కొనుక్కుని వాడుకునేదాన్ని. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఏ దేవాలయం నుంచి వచ్చిన చీరలు రెడ్లే వాడుతున్నాను. సో ఇవి బెంగాలీ కాటన్స్ అండి. బెంగాలీ కాటన్స్ ఆ చాలా ఇష్టం నాకు. వీటికి గంజి తక్కువ పెట్టుకోవచ్చు. నాలుగైదు సార్లు మనం ఆ కట్టుకున్న తర్వాత స్టార్చ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ ఎక్కువగా డ్రై వాష్లకి అవి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవి త్రీ థౌజండ్ అబోవ్ ఉండేవి. ఆ ఇది బ్యాక్ సైడ్ ఇలా వచ్చిందండి. సో మనకేమి ఎక్కడా తట్టుకుని ఉండేలాగా ఉండదు. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. పళ్ళు ఏమో ఈ కొంచెం చిన్న వేరియేషన్ ఇచ్చారండి. రన్నింగే బ్లౌజ్ ఉంటుంది ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు. సరే బ్లౌజ్ రాకపోయినా కూడా మనం ఈ క్రీమ్ కలర్ తీసుకుని వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇవంతా అఫీషియల్ లుక్. ఇవి ఇంట్లో కంటే బయటికి కట్టుకుని వెళ్ళే వాళ్ళకి చాలా అసలు అడ్వైజబుల్ sarees బెంగాలీ కాటన్స్. దానిలోనే ఇంకొక కలర్ అండి, ఇది సిమెంట్ కలర్ కి వైలెట్ కలర్ రాయల్ బ్లూ కలిపి ఇలా డిజైన్ పళ్ళు ఇచ్చారండి. పైన కింద సేమ్ సైజ్ బోర్డర్స్. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. బ్యాక్ కూడా చాలా నీట్ గానే వర్క్ ఇచ్చారండి. మనకి ఎక్కడ అంతలా ఇబ్బంది పెట్టచ్చు. సరే బ్యాక్ సైడ్ వర్క్ ఇది. ఆ ఫ్రంట్ బ్యాక్ ఇంచుమించు ఒకలాగే కనిపిస్తున్నాయి. ఇక్కడ మాత్రం కొంచెం కటింగ్ కనిపించేస్తుంది. కంటికి కటింగ్ కనిపిస్తుంది, నీట్ కనిపిస్తుందేమో అనుకోవడానికి లేకుండా చాలా నీట్ గా ఉంది క్లాత్. ఇదిగో మీకు ఇలా చూస్తేనే తెలిసిపోతుంది కదా, ఇదిగో. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఎక్కువసేపు ఒక్క చీరలోనే గడిపేస్తున్న మీ రాధమ్మ. ఇది మంగళగిరిలో ఇంకొక మోడల్ అండి. నేను ఈ మడతలు తీయటం ఇష్టం లేక గ్రీన్ అండి. ఇది చాలా లైట్ గ్రీన్. దీనికి బ్లూ కలర్ లేదంటే వైలెట్ కలర్ అనొచ్చు. వైలెట్ కలరు కలనేత మిక్సింగ్. ఇది బ్లౌజ్ పళ్ళు కూడా ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. సరిగ్గా చూపిస్తున్నానమ్మా, కలర్ వస్తుందా? ఇదిగో.
ఇది విప్పితే మీ దగ్గరకు వచ్చేసరికి మారిపోతాయి కదా, జస్ట్ ఇలా ఒకసారి మార్చేసరికి మారుతున్నాయి. అందుకని నేను ఇలా చూపిస్తున్నాను. ఈ కలర్ ఎవరికి లేదు నేను తీసుకోవచ్చు అని అనుకున్న వాళ్ళు చెప్తే అప్పుడు మడత మారినా పర్లేదమ్మా అంటే ఓపెన్ చేస్తా. ఇంకా మంగళగిరిలోనే ఇది ట్రెడిషనల్ కాంబినేషన్, రాధమ్మకి ఇష్టమైన red and yellow, mustard yellow అండి. మంచి డార్క్ ఎల్లో ఇది, నిండు పసుపు అంటారు కదా అలాంటి కలర్ మీద రెడ్ చెక్స్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ రెడ్ వచ్చిందండి, కలనేతలా వచ్చి బోర్డర్స్ లో మిర్చి రెడ్ వచ్చింది. పళ్ళు ఏమో లైన్స్ వచ్చేస్తుంది, ఇది లైన్స్ కూడా లైన్స్ వచ్చింది. చీర అంతా ఇదండి, పళ్ళు ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. కవర్స్ అన్ని తీసి ఈజీగా ఉంటుందని పక్కన పెట్టాను. ఇది చాలా బాగున్నాయి ఇవి, మనం డైలీ ఇంట్లో కట్టుకోవడం వరకే, ఎందుకంటే థౌజండ్ లెవెన్ హండ్రెడ్లో అంటే మనకి ఇది పళ్ళు అండి, ఇది శారీ మొత్తం. ఇది రస్ట్ కలర్కి లైట్ గ్రీన్ లాగా కాంబినేషన్ ఇచ్చి చేశారు. మనం సేమ్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు, లేదంటే టూ బై టూలో ఇందులో బ్లౌజులు ఉన్నాయో లేదో నాకు తెలీదు యాక్చువల్గా, లేవనుకుంటానండి. విత్ బ్లౌజ్ పీస్ అని ఇచ్చేసారు, కానీ నాకు ఇందులో బ్లౌజ్ పీస్ లేనా పైన ఇలా అంటే దొరుకుతాయి అంటారు కదా, నేను అలా అలా అన్నాను కదా. రన్నింగ్లో ఉండొచ్చు, లేదంటే blouse piece. Blouse piece expect చేయకండి. సారీ మొత్తం చూసారా ఓపెన్ చేస్తే ఎలా వచ్చిందో అలాగే వచ్చిందండి. ఇది పళ్ళు ఇంతే. ఈ చీరకి నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇంకొక కలర్. బ్లౌజులు ఉన్నాయండి ఇక్కడ తగులుతున్నాయి నాకు, చూసేద్దాం. బ్లౌజ్ పీస్ అని ఇచ్చారు పైన, మనకి ఖచ్చితంగా ఉండే ఉంటది. ఎస్ తగులుతుంది తగులుతుంది. లేదంటే ఈ పేపర్స్ అంటారా, నేను ఫీల్ అయిపోతున్నాను. ఒక్కంది ఎస్ దొరికింది దొరికింది దొరికింది. చాలా బాగున్నాయండి చీరలు. చూడండి నేను బ్లౌజ్ లేకుండా చూపించేసాను, బహుశా అవి కూడా బ్లౌజులు లోపల ఉండుంటాయి. ఆ ఇదిగో పళ్ళు ఇలా వచ్చిందండి. మిర్చి రెడ్ కాంబినేషన్ గ్రీన్ కి ఎప్పటికీ latest కాబట్టి ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇదొక కలరు, ఇది మాత్రం అయితే మీది, లేకపోతే రాధమ్మది అనుకుండా చీర వీడియో కంప్లీట్ అవ్వదు కాబట్టి. దీని శారీ మొత్తం అండి ఆరెంజ్ కలర్ కి రాణి పింక్ ఇచ్చారండి. ఆ ఆ పింక్ వల్లి కాంబినేషన్ చాలా, ఇది పళ్ళు చాలా అంటే చాలా latest గా అనిపించింది. ఆ దీని బ్లౌజ్ కూడా ఎతికేద్దాం, రన్నింగ్ కట్ చేయాలా లేదంటే ఇందులో ఉందో చూసేద్దాం. ఇలా ఎతుకుతున్నారు చూడండి మీరు రాధమ్మ, ఏమీ తెలియదు. ఆ దొరికిందండి బ్లౌజ్, తీసేస్తాను.
ఇదిగో ఎంత ఆనందమా. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది బాగుంది, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఓకే, ఇంకొకటి ఇది రెడ్ అండి. దీనికి కూడా బ్లౌజ్ ఎతికేద్దాం. దొరికింది దొరికింది, ఎక్కడో తగులుతుంది ఇక్కడ. ఇదిగో బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. ఇవన్నీ విత్ కరిష్మా sarees అన్నీ క్లాత్ పనిగట్టి ఎందుకు చెప్తున్నానంటే ఈ క్లాత్లు ఇలాగే ఉంటాయి. సో ఇవి వాడే వాళ్ళకి తెలుస్తాయి కదా అని నార్మల్ cotton క్లాత్లు అండి ఇవి. సమ్మర్కి ఇంకా అసలు అల్టిమేట్ చాయిస్ మాట. ఇంకా ఉప్పాడ అవి అయితే పార్టీ వేర్ లాగా బయటకు కూడా కట్టుకెళ్ళొచ్చు, కానీ ఓన్లీ ఫర్ ఇది కూడా ఇంక్లూడింగ్ బ్లౌజా? ఎస్, ఇది కూడా బ్లౌజ్ ఇచ్చారండి. చీర అంతా orange, light orange peach colour అనొచ్చు. పళ్ళు ఇలా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ సెపరేట్ గా ఇస్తున్నారు కాబట్టి ఎతికేద్దాం. ఓకే, దొరకలేదు చూడనా. ఈ బ్లౌజ్ పక్కన పెట్టి చీర చూపిస్తేనే అందంగా కనిపిస్తున్నాయి నాకు కదా, చాలా బాగున్నాయి ఇవన్నీ. ఉప్పాడ కాటన్స్ అండి. ఉప్పాడ కాటన్స్ మనకి ఎవర్ గ్రీన్. ఇవి ఏంటంటే చాలా మంచి అఫీషియల్ లుక్ అండి. ఈసారి ఉప్పాడ కాటన్స్ కూడా మన దగ్గర తక్కువ రేట్లకు వచ్చినాయి. ఇది చీర మొత్తం ఆ వైట్ ని లైట్ ఆరెంజ్ పీచ్ కలర్ అనొచ్చు, పీచ్ పింక్ అండి. చాలా అందంగా ఉంది. దీనికి గ్రీన్ బోర్డర్ ఇచ్చేసరికి ఆ గ్రీన్ కంటే నెమలికంఠం కలర్ ఇది కాదు, బ్లూ గ్రీనే, <laughs> గ్రీన్ కలర్ అండి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. లైన్స్ బ్లౌజ్ పళ్ళు కూడా సేమ్ వచ్చినాయి. చీర మొత్తం ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. ఆ ఇది వరకు మనం చాలా ఎక్కువ కాస్ట్ లో తీసుకునే వాళ్ళం, ఇప్పుడు కొంచెం తక్కువకి వచ్చింది, అందుకనే మళ్ళీ తీసుకొచ్చేసాను. ఇంకా అందులోనే ఉప్పాడ కాటన్స్ అండి ఇవి. ఉప్పాడలోనే ఆ మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి జరీ విత్ బ్లూ బోర్డర్స్. ఇది పళ్ళు. వీటిలో కూడా ఆల్మోస్ట్ బ్లౌజ్ లేకుండా అయితే ఉండవండి ఇవి. ఇది పళ్ళు అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇదండి, మంచి నిండు పసుపు అండి ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే ఈ మడతలన్నీ వేరేగా ఉంటాయి, నేను మామూలుగా మారిస్తే మళ్ళీ నలుగుతాయని ఇలాగే ఉంచి. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి సేమ్ థ్రెడ్ బోర్డర్స్ ఇచ్చారండి. పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డర్ వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. శారీ మొత్తం ఈ కలర్ బో ఈ కలర్ బోర్డర్స్తో. సో ఇదొకటి. ఇంకా రెడ్, ఇది రెడ్డా పింకా అన్నట్టుంది, కానీ పింక్ కిందే తీసుకోవచ్చు మనం. పింక్కి ఎల్లో కలర్ ఇచ్చేసరికి చాలా బాగుంది. నిండుగా చక్కగా ప్లెయిన్ కలర్స్ ఇష్టపడతాను కాబట్టి నాకు అలాంటివే నచ్చుతాయి, మీకు అలాంటివే తెస్తున్నా. ఇదైతే అల్టిమేట్ అండి, చాలా బాగుంది. చూసేసరికి మొహం వెలిగిపోతుంది అన్నమాట నాకు. సపోటా కలర్కి ఆనియన్ పింక్తో కాంబినేషన్ కలనేతలా వచ్చిందండి. ఆనియన్ థ్రెడ్స్ చూపించి ఆనియన్ పింక్ అంటున్నాను, కానీ ఇందులో మీకు ఇంటర్నల్గా ఆనియన్ పింక్ కలిసింది కాబట్టి ఇంత అందం వచ్చింది. దీనికి గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ మ్యాచ్ చేశారు. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. బోర్డర్స్ అయితే థ్రెడ్ బోర్డర్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఈ చీర చాలా బాగుంది. ఈ గ్రీన్ బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే ఒక రేంజ్లో కనిపిస్తుంది. ఇది వైట్, వైట్కి బ్లాక్ కాంబినేషన్లో చెక్స్ ఇచ్చండి. ఆ బోర్డర్ అంతా neon green thread borders, silver లా కనిపిస్తుంది, థ్రెడ్ ఏనండి బోర్డర్. దీనికి ఆ పళ్ళు ఇలా ఇచ్చారు. ఇదిగోండి పళ్ళు. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ ఇలాగే రావాలి, వస్తుంది. ఇదిగోండి కొంచెం కలనేత ఇచ్చారు, బ్లాక్ వైట్ కలనేత లాగా ఇచ్చారు. ఇది కూడా ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. సమ్మర్లో ఎక్కువ వైట్ ప్రిఫర్ చేస్తాం కదా, నాకు బేసికల్గా వైట్ ఇష్టం. ఇది ఖాదీ cotton అండి నేను కట్టుకున్నది. ఇందులో కూడా ఒకటి రెండు ఉంటే మళ్ళీ తీసుకున్నాను. ఇవి ఏంటంటే మనకి ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ ఉప్పటి నుంచి తెస్తున్నాం కదా ఖాదీ కాటన్స్, మొత్తం ప్లెయిన్ వస్తాయండి, తక్కువ రేట్ పడతాయి. ఈ వర్క్కి మాత్రం జామ్దాని అంతే. ఈ వర్క్కి మాత్రం ఫ్రంట్ బ్యాక్ ఇంక అసలు మనకి ఎక్కడ ఏది రైట్ ఏది ఈ సైడ్ తెలియదు. ఈ సారీ మొత్తం ఇలా ఉంటే వన్ ల్యాక్ అలా వెళ్ళిపోతాయి అంటండి రేట్లు. సో మనం అంత రేట్ పెట్టట్లేదు, కానీ ఇవి బాగా నాకు నచ్చుతాయి. పళ్ళు ఎందుకు చూడక్కర్లేదు అంటున్నానంటే ఇంకో ఈ చీరలు పళ్ళులు చూసి కొనుక్కుని ఈ ఫ్లవర్స్ అన్ని ఇక్కడున్నా మనం ఇలా చూసుకుని ఆనందపడదాం. అందుకే వెనక్కి వేయకూడదు ముందుకు వేయాలని చెప్తాను కదా, పళ్ళు చూడకండి బాడీ చూడండి అని అందుకే చెప్తున్నా. ఇది గ్రీన్ అండి, గ్రీన్ కి థ్రెడ్ వర్క్ వైలెట్ కలర్ తో. ఇది బ్లౌ పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇలాగే వచ్చినాయి. బ్లౌజ్ ఏమో కలర్ నేత ఈ కలర్ ఇచ్చారండి. తిరిగేసి చూపించకపోతే రో వీడియో కంప్లీట్ అవ్వని రాదం. ఇది బ్లౌజ్, ఓకేనా. సారీ మొత్తం ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంక ఇవి మంగళగిరి కలంకారీ కాటన్స్ అండి. కలంకారీ కాటన్స్ కూడా డైలీ మన ఇంట్లో కట్టుకోవడానికి బాగుంటాయి. ఏ చీర అయినా అండి మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటే ఒక్కటి రెండు సార్లు కరెక్ట్ మ్యాచింగ్. ఏ చీర అయినా సరే వంద రూపాయల చీరలు, అసలు వంద రూపాయల చీరలు ఉంటాయమ్మా అని అడగదు, కానీ వెయ్యి రూపాయల చీర అయినా సరే బ్లౌజ్ వంటికి కరెక్ట్గా కుట్టించుకుంటే మ్యాచింగ్ ఎత్తుకుని దానిలోకి ఇప్పుడు ఇదిగో ఇది ఒక చీర మీది, ఇది ఈ ఈ చీర మీదకి ఈ బ్లౌజ్ ఏమి ఇచ్చారు, నేను వేరే పట్టు చీర మీద ఉంటే ఇది కుట్టించుకోలేదు, కుట్టించుకున్నానేమో గుర్తులేదు, ఇది దొరికింది వేసుకొచ్చేసాను. <laughs> ఇది నిజం. ఇదిగోండి, ఇది ఆరెంజ్ కలంకారీ బోర్డర్స్ అండి రెండు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, డిజైనర్ లాగా చేశారు. ఇదిగో కలంకారీ ప్రింట్స్ ఏంటో వెరైటీగా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది ఎల్లోకి మెరూన్ కలర్ అండి, కాఫీ కలర్ అనొచ్చేమో. ఇది ఎల్లోకి కాఫీ కలర్ బోర్డర్, పైన కింద సేమ్ బోర్డర్స్. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇలా వస్తుందండి, ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటోలు తీసి పెట్టండి. ఇదిగో ఇంకా మల్మల్ కాటన్స్కి వచ్చేసరికండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఈ ఇది స్కర్ట్ బోర్డర్ లాగా కింద అంతా అలా డిజైన్ ఇచ్చారు. మధ్య మధ్యలో ఇలా పైన అక్కడక్కడ బంచెస్ లాగా ఇచ్చారు ఈ డిజైన్ ని. పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి దీనికి, ఇలా ప్లెయిన్ ఇచ్చారు. ఆ పళ్ళు అంతా బ్లాక్ అండ్ వైట్ మొత్తం ఇలా క్రాస్ లైన్స్ లాగా డిజైన్ చేశారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే మల్మల్ కాటన్స్ అందరూ ఇష్టపడుతున్నారు కదా, అందుకని ఇవి కొంచెం అవైలబుల్ చేయటం జరిగింది. ఎవరికైనా నచ్చితే ఈ ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే ఇంకొక కలర్ పింక్ అండి. దీనికి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారని చెప్పి తీసుకోవడం జరిగింది. మనం ఇప్పుడు బ్లౌజ్ ఏది పడితే అది వేసేసుకుంటున్నాం కదా, అందుకని వాళ్ళు కూడా అలాగే సెపరేట్గా ఈ సారీ ఓవరాల్గా ఇలా ఉందండి మల్మల్ కాటన్స్. ఇది బ్లౌజ్ కూడా చూపించాను కాబట్టి ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. ఓకేనా? ఇక్కడంతా నింపేసుకుంటుంది మీరు రాధమ్మ. ఇది కూడా మల్మల్ కాటన్లోనే లంగావోణి స్టైల్లో, గుర్తులేదు, ఫొటోస్ ఉంటాయండి ఇవన్నీ, యాడ్ చేపిస్తే బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, పళ్ళు కూడా ఈ కలర్ ఇచ్చారు. పళ్ళు ఈ కలరు, శారీ మొత్తం వెయ్యి హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి, పాట్లీ స్టైల్ అంటాను కదా. శారీ మొత్తం లోపలంతా ఈ కలర్, సేమ్ డిజైన్. ఓపెన్ చేస్తాను. ఇది పళ్ళు, ఓపెన్ చేయను నేను.
కష్ట కష్టపడాల్సిన కష్టాలు ఉంటాయి ఓపెన్ చేస్తే, అందుకని ఓపెన్ చేయండి. లోపలి కలర్ అండి శారీ మొత్తం. వీలైతే ఇది పిక్చర్ ఉంటుంది, యాడ్ చేపిస్తాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో, ఆ కలర్ కాంబినేషన్ నచ్చితే చెప్పండి, నేను మీకు సారీ అప్పుడు మడత పెడతాను. మరి ఇప్పుడు మడత పెట్టాలని గొడవతో టెన్షన్తో మాట కూడా రావట్లేదు అన్నమాట. ఓకే, చాలా కష్టపడుతున్నారండి, నేను కూడా వాళ్ళకి సాయం చేస్తున్నాను ఈ మధ్య. బట్టలు మడత పెట్టడం కూడా రాని రాదమ్మా. ఇప్పుడు ఎవరికైనా పాయింట్ ఇచ్చేసాను అనమాట. ఇది చూడండి అసలు ఎలా ఉందో, ఒక రేంజ్ లో కనిపించింది నాకు. వైట్ అండి పళ్ళు అంతా, పళ్ళునా బ్లౌజా? బ్లౌజ్ వైట్ ఇచ్చారండి. పళ్ళు అంతా ఈ చుట్టూ ఇలా సరదాగా ఇచ్చారు. ఆ ఇంత తక్కువ ప్రైస్ లో ఇంతంత వర్క్లు మరి ఎలా చేసిస్తున్నారో మనకు తెలీదు. సో ఎవరికైనా నచ్చితే శారీ మొత్తం బాందిని ప్రింట్ అండి. ఆ ఫోటో తీసి పెడితే మీకు మేము పంపిస్తామండి. ఇదిగో చీర, ఇదొకటి, ఇంకా ఇదొకటండి. ఇది కూడా ఇందాక పింక్ చూపించాను కదా, రెండు ఆల్మోస్ట్ ఒకలాగే వస్తాయి కాదేమో. శారీ మొత్తం violet colour and white prints అండి. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ అంతా పళ్ళు ఇలా వచ్చిందండి. ఇది చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇవి మామూలు నార్మల్ కాటన్స్లోకి వచ్చేసాం. వైట్ అండ్ బ్లాక్ విత్ బ్లౌజులు అండి ఇవన్నీ. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ ఏమో ఈ ఆల్టర్నేట్ కలర్స్లో ఇలా ఇచ్చారండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది శారీ. ఓకేనా? ఇదొకటి. ఇంక ఇందులో ఇంకొక కలర్, ఈ బ్లూని ఏమనాలి, మెహందీ గ్రీన్ బ్లూ కాంబినేషన్. ఏం బ్లూ అంటారు ఇది? ఐస్ బ్లూ, స్కై బ్లూ అంటండి. ఇదిగో బ్లౌజ్ ఫస్ట్ చూపించాను, ఇప్పుడు పళ్ళు చూపిస్తున్నాను. తిరిగేసి చూ ఓకే, ఇదిగో చీర అంతా ఇలా వస్తుందండి. చాలా కష్టపడి చూపిస్తుంది మీ రాధమ్మ. ఇదిగోండి చీర చూసారా? అబ్బా అనిపించిందా అనిపించలేదా? నిజం చెప్పండి. అబ్బా అనిపించింది. చీరలు పిచ్చోళ్ళకి ఎవరికైనా latest ఆ వెతుక్కునే వాళ్ళకి ఇది ఖచ్చితంగా అబ్బా అనిపించే ఒక చీర. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇంకొక చీర అండి, ఎల్లో గ్రీన్ మెహందీ గ్రీన్ కాంబినేషన్లో ముందు పళ్ళు చూపిస్తున్నాను, తర్వాత బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇదిగోండి, ఆల్టర్నేట్ కలర్స్లో బ్లౌజు, ఎల్లోకి గ్రీన్, శారీ మొత్తం ఎల్లోకి గ్రీన్, గ్రీన్కి ఎల్లో, ఎల్లోకి గ్రీన్. చూసారా చీర ఎంత బాగుందో, బాగుంది కదా. మెహందీ గ్రీన్కి వైన్ కలర్ అండి కదా, వైన్ కలర్లో బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్లో ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్, దానిలో కూడా వర్క్ వచ్చిందండి లైట్గా. ఆ, చాలా బాగుంది ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. శారీ మొత్తం ఈ కలర్ అండి, ఇలా వచ్చింది కాంబినేషన్. దీనికి ఆపోజిట్ కలర్స్ లో బ్లౌజ్ డిజైన్ చేశారు. పళ్ళు అంతా బోర్డర్ కలర్ అండి, బాటిక్ ప్రింట్స్ అంటారు కదా, అలాగే ఉంది ఇది కూడా బాటిక్ ప్రింటేనండి, cotton మీద బాటిక్ ప్రింట్. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో ఇదొక చీర అండి. ఆ ఏం కలర్ అనాలి ఇది? క్రీమ్ కలర్ ఎల్లోలా కనిపిస్తుందండి, లైట్ ఎల్లో. అలా అని ఎల్లో కాదు, క్రీమ్ కలర్ అని చెప్పొచ్చు, అలా అని క్రీమ్ కూడా కాదు. ఇలా కూడా ఉంటాయా కలర్స్? అవునండి, ఇలా ఇది చూసాక నాకు ఇప్పుడే తెలిసింది. పేల్ ఎల్లోకి ఆ బ్లూ అండి, నేవీ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. బోర్డర్ కూడా ఆ, కొంచెం ప్లెయిన్ ఇవ్వటం వల్ల, ప్లెయిన్ మీద డిజైన్స్ ఇవ్వటం వల్ల చాలా అందంగా అనిపించింది నాకైతేనే. ఇది పళ్ళు అండి, బ్లాక్ ప్రింట్స్ లాగే వచ్చింది ఇదంతా. ఇది బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్ ఇచ్చారండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఈ చీర మొత్తం ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది మంగళగిరి, ఇది దానిలోనే కాటన్స్ లోనే మనకి పింక్ కలర్ కి సపోటా కలర్ అండి. ఇది ప్రింటింగ్. ఇది తిరిగేసి చూపిస్తున్నాను కానీ అటు చూపించేద్దాం. చీరలన్నీ సర్దుకునేటప్పుడు నీట్గా సర్దుకోవాలండి. పిల్లలు పెడతారు కదా, అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ, అవి నాలుగు ఇవి నాలుగు కలిపేస్తున్నారు పిల్లలు. వీళ్ళని ఏం చేద్దాం అసలు, ఏం చేయలేను, ఎందుకంటే వాళ్ళు చేస్తుంటే నేను మీ ముందుకు వస్తాను. ఇది పింక్కి ఆపోజిట్ కలర్స్లో వచ్చిన బ్లౌజ్. ఇది పళ్ళు. శారీ మొత్తం ఒక్క రేంజ్లో కనిపిస్తున్న సపోటా కలరు. బాగుందా? బాగుంది కాదు, చాలా బాగుంది, చాలా చాలా బాగున్నాయి. ఓకే, ఇదొక చీర. ఇంక ఇది మంగళగిరి అండి, mangalagiri cotton. వీటికి యాక్చువల్గా బ్లౌజులు సెట్ చేద్దాం అనుకున్నాను కానీ ఎందుకు అవ్వలేదు. ఎవరికైనా కా ఎందుకని ఇందులో బ్లౌజ్ చూసారా, ఈ కలర్, ఈ మస్టర్డ్ ఎల్లో బ్లౌజు. ఇది పళ్ళు. శారీ మొత్తం పైన కింద స్మాల్ బోర్డర్స్తో, బోర్డర్స్ అంటే ఈ మస్టర్డ్ ఎల్లో ఈ థ్రెడ్ లాగే కనిపిస్తుంది. చీర అంతా ఇలా ఉందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా లాస్ట్లో నాకు బాగా నచ్చిన చీర అలా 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 చూపిస్తుంది అనమాట. చూసారా, నేను మ్యాచ్ చేసిన బ్లౌజ్. ఈ బ్లౌజ్ మాత్రం కాస్ట్ ప్యూర్ బెనారస్ పట్టండి, నా కోసం తీసుకున్నది. కావాలంటే ఎవరికైనా ఇస్తాను, ఎందుకంటే నేను మళ్ళీ ఆర్డర్ పెడితే నాకు వస్తాయి కాబట్టి. ఇది చూసారా, ఇదే ఈ ఖాదీ కాటన్స్ లో కానీ ప్లెయిన్ అండి మనకి. అసలు ఇలా కొనుక్కుంటే చాలు. ఈ బ్లా దీనికి ఇంత రేట్ పెట్టి బదులు ప్లెయిన్ సారీ కొనుక్కుని ఇలా జరీ ఇస్తారండి, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారు. బ్లౌజ్ తీసేయాలి, ఎక్కువ అర మీటర్ అన్నా తీయకపోతే చీర మనకు పెద్దదైపోతుంది కదా. చూసారా, ఇది వన్ మీటర్ బ్లౌజ్. సో ఇలా కుట్టించుకుంటే చూసారా బాగుందా, ఫినిషింగ్ అదిరింది కదా. ప్యూర్ బెనారస్లోకి వచ్చేసాం మళ్ళీ. బెనారస్ పిచ్చి రాధమ్మ, ఇదంటే కొత్త డైలాగు కాదు, అన్ని చీరలు పిచ్చి రాధమ్మ అనాలి. ఇది లాస్ట్ అండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే, బ్లౌజ్ కాస్ట్ చాలా ఎక్కువ, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. లేకపోతే మీ వాల్యుబుల్ కమెంట్స్ మా కమెంట్ బాక్స్లో పెట్టినట్లయితే మీకు తొందరలోనే ఆల్రెడీ సెలెక్ట్ చేసేసి పెట్టారంట, అవి నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తామని తెలియచేస్తూ నెక్స్ట్ వీడియోలో sarees పంపిస్తాను. బెస్ట్ కమెంట్స్ అన్నాను కదా, నన్ను పొగడకపోయినా పర్లేదు కానీ తిట్టకపో తిట్ట తిట్టినా కూడా కమెంట్ వాల్యుబుల్గా ఉండి ఆలోచించ ఆలోచింప చేసే విధంగా ఉన్నట్లయితే ప్రైజ్ ఇస్తానని చెప్పి తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటాం. మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.